30 మందిని తీసుకెళ్తానయ్యా, 30 మందిని తీసుకెళ్తానయ్యా.
నీ దన్నా పెడతాను నాయనా, నీ దన్నా పెడతాను నాయనా.
ఖర్చు
ఏమరా ఏమరా ఏమరా?
ఖర్చు మంచి కోసం నేను నీ మంచి, అరే మంచి కోసం నేను నీ మంచి, అరే
ఏంద్ర నీ మాట?
మొత్తం 30 మంది బస్సు. ఇగో యో వారం రోజుల బాబాయ్ వచ్చి చూడు, మాట మాట చూడు.
రే 30 మంది లేదు, 40 మంది లేరు. మాట్లాడుతుంటా బాబాయ్ లేదు కావాలి దగ్గర ఏమి గిచ్చిరా లేరు, గిచ్చిరా లేరు పోరా.
సరే నువ్వు ఏరు మాకు పిచ్చిరాలు లేరు, పిచ్చిరాలు లేరు. ఇగో వజ్రం ఏరుతున్నా కాదు మాట చెప్పే.
మేము అసలు ఏరం రా పోరా. పోరా.
49,000 బాబాయ్, నీకు అర్థం కావట్లేదు ఎంత?
49 లేదు, 50 ఏళ్ళు లేదు, 1,00,000 రూపాయలు లేదు. మేము రామురా, మేము రాము,
30 మంది మన పంచాయతీ నుంచి వెళ్తున్నారు జొన్నగిరిలో.
మేము రామురా అంటే వర్షాలు గిర్షాలు లేదు పోరా, మేము రామురా అంటే పోరా.
వర్షాలు పడినాయి. సరే పని చేయి,
అంబడి కొడక ఏంద్ర నీకు గోల, ఎవరు రాసుకెళ్ళారు పోరా.
వజ్రం దొరికితే నువ్వు జేబులో పెట్టుకోగో.
రే పోరా నువ్వు
వజ్రం దొరికితే నువ్వు పెట్టుకో జేబులో.
వద్దులే, వద్దులు వద్దు నాకు ఇద్దరు వద్దు పోరా.
యో యో మాట చెప్పి, మాట చెప్పి
ఏ ఏమ్మా ఏమరా ఏమరా ఏ ఏమ్మా ఏమరా ఏమరా ఖర్చులన్నీ నాలి అయితే మా గొడ్డలు పెట్టి మేము రాము రామురా.
ఖర్చు ఖర్చు ఖర్చులే నాలియేగా. సరే ఓ పని చేయి. ఓ అవును, గొడ్డుకాడ ఒక 500 ఇచ్చి కాపించుకో, 2500 నీకు మిగులుతాయి.
అసలు నాకు వద్దురా, వద్దు.
అరే రోజుకి 500 ఇస్తే ఎంతమంది వస్తారు కాపలా?
500 లేదు, 500 లేదు పోరా. ఎవడు కావాలి వజ్రాలు వద్దు, నీ వద్దు నాకు.
వచ్చిన అవకాశం నిలబెట్టుకు. ఇగో చెప్పేది నువ్వు, బస్సు పెట్టాంగా.
ఏంద్ర నువ్వు చెప్పే రే బస్సు పెడితే మాకు అవసరం లేదు పో, అవసరం లేదు.
ఇగో చూడు, మందు కావాలంటే సాయంత్రం మందు ఉంటుంది.
అరే ముందు ఏమొద్దు పోరా.
అరే
నీ దండ పెడతాను రా, తొందరగా
వెళ్తాం కాదు బాబాయ్.
పోరా.
ఇగో నేను నీ మంచి కోసం వచ్చా చూడు.
బాబాయ్ లేదు బాబాయ్ రే నీకు కొండలేదు నాకు గిరకాలేదు, నువ్వు పోరా.
నువ్వు కొండ కడదించుతారు, నువ్వు ఏమే సరే. ఇగో నీకేరుకో, నీకేరుకో.
ఏ నాకొద్దు నీకొద్దు ఏం వద్దు పోరా పోరా.
నేను నీ మంచి కోసం, నేను నీ మంచి, అరే మంచి కోసం, నేను నీ మంచి, అరే
రేయ్ పోరా రే పో పోరా రే పో.
నేను నీ మంచి కోసం వచ్చే మర్యాద చెబుతున్నా.
ఏ నా మంచి, రేయ్ నా మంచి లేదు గిచ్చి లేదు, మర్యాద కూడా లేదు.
మెన్నయ్య అన్నాడు, మెన్నయ్య అన్నాడు చెప్పు, మెన్నయ్య అన్నాడు చెప్పు. నీకు చెప్పే మర్యాద చదువుతున్నా.
మర్యాద చేస్తుంది నీకురా, నీకురా మర్యాద చేస్తుంది, నీకురా చేస్తుంటే ఏంద్రా వద్దాక ఏంద్రా వాతన ఏంద్రా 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 ఎక్కడికి వజ్రాలకు మేము రావాలా?
ఎక్కడ రామను నిన్ను, ఎక్కడ రామను? వారం రోజులు టూర్ వేసుకో ప్రశాంతంగా.
మా టూర్ వద్దు, నా టూర్ వద్దు ఏమొద్దు పోరా.
ఏ మందు కావాలి నీకు?
రే ఏ ఏముంది పో పో, నాకేమొద్దురా.
ఏ మందు కావాలి? ఇంకేమైనా కావాలా? ఏం కావాలి చెప్పు నీకు.
ఏ నాకు వద్దురా ఏమొద్దు పోరా. నువ్వు అసలు నువ్వు రా మా దగ్గర రాబాకరా, రాబాక.
వజ్రాలు ఏరలే నువ్వు?
నేను ఏరలేను, నేను రాను, మేము పోం పోరా.
వజ్రాలు తెలుసా నీకా?
నాకు తెలీదురా, తెలీదు, మేము రాం.
సరే ఇగో ఏ రాయి పడతా రాయేరు, ఏ రాయని ఏరు.
అసలు నాకు ఏ రాయో, ఏ రాయొద్దు పోరా, ఏ రాయొద్దు.
కూలి కోసం రామన్న 3000 కూలి.
ఒరే నీవు రా పోరా. నా ఇప్పుడు కొట్టావురా.
పడతావు?
ఆగు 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 ఆగు.
ఏంద్రా ఏంది ఏంది ఆగానేది ఏంది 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 ఏం చేసా?
నేనేం అమ్మా నిన్ను నేను చెప్పింది, నేనేం చెప్పాను?
రాళ్ళు ఏరాలా?
కూలికి 3000కి వజ్రం ఏరతాకి వజ్రాలు తెలియదు అనుకో, రాళ్ళు లేరు.
మాకు అవసరం లేదు.
ఆడెవడు డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడు కదా, తీసుకో.
ఎవడు ఆడు ఇచ్చేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు, మేము రావురా అంటే మేము రావురా.
సరే ఓ పని చేయి, ఓ పని చేయి, మాట తిను. నువ్వు వెళ్తే నా కమిషన్ వస్తుంది 500.
ఏం మాట? ఒరేయ్ మొన్న చూస్తేనేమో అయ్యేరు అన్నావు, ఇయ్యేరు అన్నావు, ఏంద్రి ఈ బడేంద్ర మాకు మమ్మల్ని ఏడిపిస్తాం ఏంద్ర నువ్వు?
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇప్పుడు వర్షాకాలం రాళ్ళు వజ్రాలు దొరుకుతున్నాయిగా,
ఒరేయ్ దొరికితే అవి నన్ను తీసుకెళ్ళరా.
ఎవరో తీసుకెళ్తే 30 మందిని తీసుకెళ్తానయ్యా, 30 మందిని తీసుకెళ్తానయ్యా, 30 మందిని తీసుకెళ్తాను నేను.
ఒరే నీ దన్నా పెడతాను వెళ్ళరా నాయనా, నీ దన్నా పెడతాను వెళ్ళరా నాయనా. మురే నీ దన్నా పెడతాను నువ్వు వెళ్ళిపో, నన్ను గోజా. రేయ్ కొత్త నీకు. రేయ్ కొత్త నీకు.
ఆగు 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 ఆగు. బరిగొడ్లు నీయేగా, బయట దూర పడే అసలు బరిగొడ్డు పా, తొందర పా.
నాయే బరిగొడ్డు మీద అసలు బరిగొడ్డు
కట్టే పా, ఇంటికాడ కట్టేసి పా బాబాయ్.
బరిగొడ్డు తోలితే కొడతాను నిన్ను. బరిగొడ్డు తోలికెళ్ళి యోదాసనంలో బరిగొడ్డుకు రావద్దు.
యో ఉంగర టైం ఎంత తెలుసా నీకు?
ఎట్టైనా నేను రావు, నేను రా.
ఎంత నీ అదృష్టం దొరికింది అనుకో 10 కోట్లు, అర్థమైందా?
ఏ రాను రాను, నాకు అవసరం, నాకు అవసరం లేదు పోరా.
10 కోట్లు విలువ బాబాయ్. ఇగో ఈ నెలలో 30 మంది దొరికింది,
రే పోరా అంటే నాకు అవసరం లేదు పో.
30 మంది దొరికింది బాబాయ్ ఈ నెలలో.
30 మంది దొరికిన 40 మందికి దొరికిన నాకు వద్దు పో.
ఇగో నువ్వేం లేదు,
రే పోరా అంటే నేను రాను, నేను రాను, ఏరను.
రాలేరు, రాళ్ళు అర్థం చేత కదా నీకా? ఇగో నువ్వు మర్యాద రా, చూడు మీ అన్నయ్యడి
మర్యాద నీకు మర్యాద కూడదు. మన అడిగానే అడిగాను.
నీకు పని పిత్తనా నేను, అర్థమైందా?
ఏ మాకు పని
పని పిత్తనా. నువ్వు వచ్చి బస్సు ఆగు ఆగు.
ఏమొద్దు రే నువ్వు టిఫిన్ తెలియదు అసలు గొట్టకెళ్ళి రాబా, అసలు నువ్వు నా గొట్టకెళ్ళి రాబాక వెళ్ళు రాబా, అసలు నువ్వు నా గొట్టకెళ్ళి రాబాక వెళ్ళు వెళ్ళు గొట్టకెళ్ళి వస్తావు.
ఇగో నీకు పొద్దున్న టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం అన్నం నీకేం కావాలి నీకు చెప్పు. ముందు ఆతవా సాయంత్రం ముందు ఉంటుంది, ముందు ఆతవా సాయంత్రం ముందు ఉంటుంది. ఊర్లో పంచాయతీలు అందరూ వస్తున్నారు, బరుగొడ్లు అచ్చంగా బరుగొడ్లు మేపని తీసుకెళ్తున్నాం.
ఎవరితో తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళి.
నువ్వు మరి నువ్వు ఉన్నావుగా.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
ఏదంట ఏముంది నీకేం పని ఉందంటే ఇంటికాడ?
నాకు గొడ్డు కాసుకోవాలి రావాక నువ్వు అసలు నా గొడ్డ కాడికి రావద్దు.
నేను కాపిస్తా 500 ఇచ్చి, నేను 500 కాపిస్తా, నేను 500 కాపిస్తా అని చెప్పానా?
ఏ నాకు వద్దు. ఏ వద్దురా, వద్దు నువ్వు కాసేదా, ఎదురు నువ్వు కాసేదా, ఏ వద్దురా, వద్దు నువ్వు కాసేదా, ఎదురు నువ్వు కాసేదా, నా గొడ్డు నువ్వు కాసేది వద్దు, నాకు అవసరం లేదు.
నేను 500 కాపిస్తా అని చెప్పానా? 3000 రూపాయలు వస్తున్నాయి, 500 ఇచ్చి కాపించుకోవాలి నువ్వా? నువ్వు రావా ఇప్పుడు?
నేను రాను, రాను, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నాకు వద్దు, వద్దు, వద్దు.
3000 రూపాయలు ఇప్పిస్తా నీకు. నీకు ఎందుకు వద్దంటే చెప్పు. వద్దా? మీ ఇంట్లో ఇపో ఇల్లు, మీ ఇంటికి వెళ్దాం, చదువుదాం ఇంటికి చదువుతారా?
ఏ నా ఇంటికి రాను. ఏ రాను పో, ఏ పోరా.
నేను ఇప్పికో 49,000 ఊరిలో ఎవడుతాడు నీకు?
49 లేదు, 50 లేదు, నేను రాను పో.
ఇప్పుడు ఏడకి ఎందుకు వెళ్తావు?
ఏయ్ నేను నా ఎప్పుడు రావద్దు అంటే తిందిరుతావా?
ఎందుకు వెళ్తావు ఇప్పుడు?
ఏయ్ అయ్యింది
పంచాయతీలో ఆగు, పంచాయతీలో ఉన్న బర్రుగోడ్లు మేపాలందరినీ తీసుకెళ్తాను. నువ్వేందంట?
నేను రాను, మేము రాము.
నువ్వు మీ అన్న పదా.
పో, ఏయ్ పో, కొట్టాలి నిన్ను, నేను కొట్టే పడతాం కలిగి.
ఆగు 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 ఆగు. ఆగు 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 ఆగు.
ఏయ్ కొట్టి ఏంద్రా ఏం చేస్తాంటే ఏందో తెలిసి ఎంత సాయం చేస్తుంటుంది?
కాదు చెప్పేసి ఆగు. కాదు నీకోసం ఎదురు నేను నుంచి కొడుతున్నాడు నన్ను రాళ్ళతో
ఏయ్
ఏంటి ఊరు కొడతాడా?
గీళ్ళతో.
తీరా ఏరా కడతాలి ఏంది
కాదు, మామూలుగా మా ఊర్లో పిల్ల జమీందారు 3000 రూపాయలు ఇచ్చి కాంట్రాక్ట్ పని మీద తీసుకెళ్తాను వజ్రాలు ఎర్రతాకి.
మేము రామన్నామా?
ఆ వజ్రాల గురించి అవుతుంటే నీ గురించి వచ్చా, నేను నీ కోసం రాలా, నీ కోసం వచ్చా.
ఏ ఎవరి కోసం వచ్చా?
అసలు ఎవరి కోసం ఎందుకు వచ్చాయట?
3000 రూపాయలు ఇస్తారు.
మాకెంత
ఎవరు కావాలి?
3000 ఇస్తారని ఏంది నాకెందుకు అంటాడు?
ఎవరు కావాలా?
మాకతో మాకతో
నీ మూడేళ్ళు ఎవరు కావాలరా?
ఏంది
ఎవరు కావాలా?
మాకతో ఎందుకు?
ఇద్దరు పేర్లు రాశా, మీ ఇద్దరు బాబాయ్,
ఎవరు రాశా? ఎవరు రాశా?
ఏ రాము
మీ ఇద్దరు పేర్లు రాపిచ్చా.
ఎవరు రాశా?
అవసరం లేదు.
ఎవరు రాశావు?
3000 వజ్రాలు ఏరాలి.
మాకు 3 మేము
ఏ మేము వస్తామన్నామా? మేము వస్తామన్నామా?
ఇంకేం ఆగు, ఇంకేం కావాలి నీకు?
మాకేమవుద్దు, మాకేమద్దు,
మాకేమొద్దురా.
సాయంత్రం ముందు ఉంటుంది.
ఏయ్ ఎవరు కావాలరా?
30 మందికి 3000 రూపాయలు ఇస్తున్నారు రోజుకి.
ఎవరు కావాలరా నీ మూడేళ్ళు?
7 రోజులకి ఎంత? 49,000 రూపాయలు.
మాకు అవసరం లేదురా.
మాకెందుకు నీ 49,000?
కాదు, ఆడు
మాకెందుకు?
మాకు వద్దే జమీందారు
జమీందారు డబ్బులు ఉండి ఇస్తున్నాడు.
ఎవడైతే మాకెందుకు?
గిమ్మిదారు లేదు పోరా.
బరిగొడ్లు కాసే వాళ్ళకి బాగా
జమీందారు ఎవడైతే మాకెందుకు?
జమ్మి మాకు
బాగా కంటి చూపు ఉండిద్దని మీకు.
మాకే చూసుకోవాలి.
వద్దు, చూపులేదు ఏం లేదు పో.
ఈ జంగి పిల్లలు పుట్టాడు కొడతాడేంది?
ఏ దంగి బిల్లేంద్ర, ఏ ఏంద్రా, ఏంద్రా దంగి బిల్లేంద్ర, ఏ ఏంద్రా, ఏంద్రా దంగి బిల్ అంటే
కాదు కాదు, సరే సరే కొడుతున్నారుగా,
కొడతారు.
దంగి బిల్ అంటే ఏంద్రా?
ఖచ్చితంగా కేసు పెడతా.
ఏయ్ ఎవడు మీద పెడతారా?
ఎవరు పెడతా?
దంగి బిల్ అంటే ఏంద్రా?
ఎవరు పెడతా?
దంగి బిల్ లాగుంటాను నేను.
ఎందుకు రావు నువ్వు?
ఏయ్ రావునంటే ఏంద్రా? చచ్చా ఎంత చెప్పగలరు నీకు? ఎంత చెప్పగలరు?
ఏ 30 మందిని తీసుకురామన్నాడు ఊర్లో బర్రె కాసే వాళ్ళని.
ఏ మేము రావురంటే మేము రావు.
తీసుకెళ్ళు, తీసుకెళ్ళేవాళ్ళు
ఏమైందంటే బరిగొడ్లు కాసేవాళ్ళు, మీరు
ఏ
తీసుకెళ్ళేవాళ్ళు
బరిగొడ్లు కాసేవాళ్ళేగా.
రావు పోరా రారా ఎలా ఈడ్చండి.
కాచేవాళ్ళు కాచేవాళ్ళు.
ఏ ఆగు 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 ఆగు.
ఏ వారా ఈడ్చండి.
ఇప్పుడు నేను మరి ఏం చెప్పాలి?
ఏం చెప్పు చెప్పు,
ఏం చెప్పుకుంటా చెప్పుకో.
పంచాయతీలో 30 మంది ఉన్నారు, బరిగొడ్లు కాసే 30 మంది ఉన్నారా?
ఏం చెప్పు చెప్పు.
ఏ
ఉన్నారు.
28 మంది బస్సు
ఎవడు చెప్పుకో తీసుకురా.
ఎక్కి చేస్తే మేము రాము,
ఎక్కారు, ఇంక ముగ్గురు కావాలా? మాట చెప్పేది మీరు వజ్రాలు ఏరొద్దు, వెళ్ళండి.
మేము ఆరం, మేము ఆరం రావయా.
పుల్లు బాటలు మందు ఎత్త, ఆగు.
ఏ
పొలంలో పుల్లు బాటలు మందు ఎత్త ఒక్కొక్కరికి
అసలు మాకేం వద్దురా. ఏయ్ వద్దు రావురా, రావురా రామంటే మేము రావురా.
3000 రూపాయలు ఇస్తాడు.
రావద్దు, నువ్వు రామంటుంది
జొన్నగిరి రావాలా?
నువ్వు పంచాయతీలో
జొన్నగిరి రావాలి, వజ్రాలు రావాలా? జొన్నగిరి వచ్చి మేము వజ్రాలు రావాలా?
వచ్చింది.
ఆయన చెబుతారు పాండి.
మాకు అవసరం, మాకు
మేము ఏరాలా? మేము ఏరాలా?
వజ్రాలు
మాకు మాకెందుకు
మేము ఏరేదేంద్రా?
సరే, వజ్రాలు ఉంటే మీరు తీసేసుకోండి.
మేము ఏరేదేంద్రా? పోరా, మాకు అవసరం లేదు.
మాకేం ఉద్యోగాలు కాదు.
మర్యాద చదువుతుంది. నా కోపం తెప్పి మాక, నా కోపం తెప్పి మాక,
ఏయ్ నీకు నాకు మర్యాద ఉందిరా పోరా. ఏయ్ నీకు నాకు మర్యాద ఉందిరా పోరా. పోరా, నీకు నాకు మర్యాద ఉందిరా.
కోపం తెప్పి మాక. నువ్వు ఆగు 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 ఆగు. ఆయన 3000 ఇస్తారు, నువ్వు రా.
నేనమా
ఏ ఎవడు వచ్చేది?
బరుగుడ్లు 500 గిట్టు నేను కాపిస్తా.
రాడు.
నేను కప్పితే మా పుల్ల
వారం రోజులు మందు ఫుల్ బాటిల్ ఇస్తా, నువ్వు రా. ఫుల్ బాటిల్ ఇస్తా నీకు, నేను చెబుతున్నా.
కరపడు
నువ్వు రాళ్ళు దొరికితే ఏరుకోండి మీరే.
మేము కప్ప
నేనే దానికి నేనే తీసుకెళ్తుంది.
మమ్మల్ని రమ్మంటావు రాసుకెళ్ళి ఏడు మమ్మల్ని రమ్మంటావు? ఎవడు ఇటు దొంగ రాసుకెళ్ళినా మమ్మల్ని రమ్మంటావు?
వజ్రాలు ఏడలేవా? కళ్ళు బాగానే ఉన్నాయికా?
నీ కళ్ళు ఏం దబ్బునేట్రా? మా కళ్ళు బొమ్మంట. నీ కళ్ళు ఏం దబ్బునేట్రా? మా కళ్ళు బొమ్మంటున్నావా?
కాదు, బాగానే 2 పూటలు తింటున్నారు బరిగొడ్లు కాడ.
నీ కళ్ళు పోలేదా? మా కళ్ళు పోయాను. ఏ నీ సొమ్ము ఏం తిన్నావు?
తింటాము.
నీ సొమ్ము ఏం తిన్నామంటరా?
నీ సొమ్ము తింటామా? నీ సొమ్ము తింటామా?
నీ సొమ్ము ఏం తింటున్నావా?
అవును, మరి ఎంతకంటే కష్టం అక్కడ.
మేము మాకు రామని చెప్పాంగా, మేము రాము,
కష్టం. మేము రాము చెప్పుగా, మేము రాము చెప్పు కదా,
కొండకాడ పెంచుతాడు ఏరండి.
మేము రామురా రాము.
మేము రాము.
ఏడన్నా తిరగాల, కూర్చోండి
ఏ అసలు రాము.
కూర్చో, మేము కూర్చో కూర్చో
కూర్చోండి కూర్చొని గెలకండి.
మేము కలవం.
ఏంది నీకే చేస్తాం? వెళ్ళు వెళ్ళు. ఎవరు?
ఏమో రాళ్ళంటే వస్తాయి ఏదో.
ఏ మాకు అవసరం లేదు పోరా, మాకు అవసరం లేదు ఏయ్ మేమేరేదిరా.
వచ్చి నువ్వు చేసుకోపో, వచ్చి
ఏయ్ ఏయ్ ఏయ్
ఆడోళ్ళు తీసుకెళ్తుంటే చెప్పేది నేను, ఆడోళ్ళు తీసుకెళ్తుంటే బాగా నేను చెప్పి మోగాళ్ళు పెట్టిన సంవత్సరం, అర్థమైందా? పోలీసులు కూడా ఒప్పించాం.
ఈడేదో చేస్తాడు, ఈడు కూరగాయల మాటలు చెప్పుకుంటా ఉంటాడు ఈడు.
ఇప్పుడు ఆడోళ్ళు వస్తారు మీరా?
మేము ఆడలు కావాలని చెప్పామంటారు నీకు. మేము ఆడలు కావాలని చెప్పామంటారు నీకు. మేము ఆడలు కావాలని చెప్పాము.
మరి చెప్పు, మరి 15 మంది ఆడోళ్ళు తీసుకొస్తా, ఏం చేస్తావు నువ్వు?
మాకు వద్దు బాబాయ్, ఆడవాళ్ళొద్దు.
ఏం చేస్తా?
ఏం చేస్తారు, ఏం చేస్తారా?
మరి ఏందంట? మరి ఎందుకు రావట్లేదు నువ్వు?
మాకు ఆడవాళ్ళు వచ్చినారు, నువ్వు వచ్చినారు.
మరి వస్తున్నారు 15 మంది,
వారా
వస్తే తీసుకెళ్ళా, వస్తే తీసుకెళ్ళిపో.
20 మంది, ముగ్గురు కావాలి, ఇద్దరు కావాలి,
వస్తే తీసుకో,
ఎవరు తీసుకెళ్ళు, ఎవరు
ఇద్దరు ఉన్నారా మీరే?
ఆడవాళ్ళు తీసుకెళ్ళు, ఆడవాళ్ళు తీసుకెళ్ళరా.
యో ఆడవాళ్ళు రావటానికి లేదంట అక్కడ.
మేత చెప్పేది మేత చెప్పావా, మేత చెప్పావా?
మా లేత పో, నువ్వు మా వరకు నీకెత్తురా.
కాదు, 50 49,000 వస్తున్నాయి ఇద్దరికి.
నీకేం పనిరా, నీకేం పని పరా, నీకేం పనిరా.
చెప్పేది నాకు కమిషన్ వస్తుంది.
అరే అన్న
యో రావా?
యాదవ్
రావుగా? సరే, మీరు ఊర్లో ఇంకా బరుగొడ్లు దొరుకుతా ఊర్లోకి తోలుకొస్తారా?
ఏం చేస్తావురా? ఏం చేస్తా, ఏం చేస్తారు, ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తారు, ఏం చేస్తా, ఏం చేస్తా చెప్పు
అవును, ఆ పిల్ల జమీందారు చెబుతాం. అవును, ఆ పిల్ల జమీందారు చెబుతాం.
చెప్పు చెప్పు
నువ్వా.
పంచాయతీలో ఆయన ఏం చెబుతా అదే,
ఏం ఆడి చేస్తే
చెప్పు.
ఆయన ఏం చెబుతా అదే.
ఆవిడ అమ్మో
మీకు చెప్తే ఇక మీరు ఉండరేక.
ఏం చేస్తావు?
జమీందారు చేస్తే ఈడ వణుకుతా.
ఏడకెళ్తాం, ఏడకెళ్తాం, ఏడకెళ్తాం?
ఏయ్ ఇక్కడ వణుకుతున్నావురా, పిల్ల జమీందారు చేస్తే ఈడ వణుకుతున్నావు. ఎట్టా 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 వణుకుతున్నావు? ఆ పిల్ల జమీందారు అంటే ఈడు చూస్తే వణుకుతారట.
ఏడు ఉండేది ఏందో ఆడ ఏరుకోండి, డబ్బులు వస్తాయి 3,000.
మాకు అవసరం రావాలని మాకు అవసరం.
ఈడు ఈడు చేస్తే
సరే మీరు వెళ్ళండి, ఇగో వెళ్ళండి, వజ్రాలు రాకుండా వెళ్ళండి, చెబుతాను.
ఏం చేస్తారు? ఏం చేస్తావా? ఏం చేస్తా?
2 బరుగొడ్లు అమ్మిస్తా, ఖచ్చితంగా అమ్మేస్తా 2 బరుగొడ్లు.
జమీందారు చేస్తావా? జమీందారు చెప్పుకో.